IPL 2024 సీజన్ను విజయంతో ప్రారంభించిన defending champion Chennai super Kings మరో రసవత్తరమైన పోరుకు సిద్ధమైంది. సొంత మైదానం వేదికగా ఈరోజు జరిగే మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్తో సిఎస్కే అమీతుమీ తేల్చుకోనుంది. ఎంఎస్ ధోని సారథ్య బాధ్యతలను యువ ప్లేయర్ రుతురాజ్ గైక్వాడ్కు అప్పగించిన సంగతి తెలిసిందే. ధోని గైడెన్స్లో కెప్టెన్గా ఆర్సీబీతో జరిగిన తొలి మ్యాచ్లో రుతురాజ్ గైక్వాడ్ విజయాన్ని అందుకున్నాడు. తొలి మ్యాచ్లో ప్రదర్శనతో చెలరేగిన చెన్నై సూపర్ కింగ్స్ 6 వికెట్ల తేడాతో ఆర్సీబీని ఓడించింది. రెండో మ్యాచ్లోనూ అదే జోరు కొనసాగించాలని సిఎస్కే భావిస్తుంది. అయితే విన్నింగ్ కాంబినేషన్ను మార్చేందుకు చెన్నై సూపర్ కింగ్స్ పెద్దగా ఇష్టపడలేదు. కానీ ఆ జట్టు యువ పేసర్ తుషార్ దేశ్పాండే తొలి మ్యాచ్లో దారుణంగా విఫలమయ్యాడు. ఇక అలాగే గాయం నుంచి కోలుకున్న మతీష పతిరానా జట్టుకు అందుబాటులోకి వచ్చాడు. కానీ అతన్ని మరో రెండు మ్యాచ్ల వరకు విశ్రాంతిని కల్పించే అవకాశం ఉంది. మరోవైపు గుజరాత్ టైటాన్స్ తొలి మ్యాచ్లో పటిష్టమైన ముంబై ఇండియన్స్ని ఓడించి మంచి జోష్ మీద ఉంది. దాంతో ఈ మ్యాచ్ కూడా రసవత్తరంగా సాగుతుందని ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఇక రెండో మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ తలపడనున్న చెన్నై సూపర్ కింగ్స్ ప్లేయింగ్ 11 ఇదే: రుతురాజ్ గైక్వాడ్, రచిన్ రవీంద్ర, అజింక్య రహానే, డారిల్ మిచెల్, రవీంద్ర జడేజా, షమీర్, ఎంఎస్ ధోని, దీపక్ చహర్, తీక్షణ, ముస్తాఫిజుర్ రెహమాన్, తుషార్ దేశపాండే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.